తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి priyanka సింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బిగ్ బాస్ తెలుగు 5 ద్వారా ఎనలేని క్రేజ్ని సంపాదించింది పింకీ. తన స్పష్టమైన అభిప్రాయాలు, ధైర్యమైన మాటలతో అప్పట్లో హౌస్లో ప్రత్యేకంగా నిలిచింది. అదే సీజన్లో పింకీ మానస్ నాగులపల్లి మధ్య నడిచిన లవ్ ట్రాక్ అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ విషయంలో మానస్ మొదటి నుంచి క్లియర్గానే ఉన్నారు. తనకి పింకీ మీద ఆ ఫీలింగ్ లేదని, ప్రేమ లేదని మానస్ పలుమార్లు స్పష్టంగా చెప్పాడు. కానీ పింకీ తన భావాల్ని ఓపెన్గానే వ్యక్తపరచడం వల్ల ఈ వ్యవహారం పెద్ద చర్చకి దారితీసింది. ఈ లవ్ ట్రాక్ ఆమె గేమ్ మీద కొంత నెగిటివిటీ ఇంపాక్ట్ని చూపించిందన్న విమర్శలు కూడా అప్పట్లో వినిపించాయి. అయితే తాజాగా ఒక డ్యాన్స్ షోలో పింకీ మానస్ మధ్య జరిగిన డైలాగ్ వారు ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతుంది. ఇంతకీ ఏం జరిగింది? బిగ్ బాస్ సీజన్ 9 ముగిసిన తర్వాత అదే టైం స్లాట్లో bb jodi 2 ప్రారంభమైంది. శేఖర్ మాస్టరు, శ్రీదేవి విజయ్ కుమారు సదా జడ్జిలుగా వ్యవహరిస్తున్న ఈ షోలో బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్లు జోడీలుగా పాల్గొంటున్నారు. రోజు రోజుకి ఈ షోకి ఆదరణ పెరుగుతూ ఉండగా తాజా ఎపిసోడ్లో చోటు చేసుకున్న పరిణామాలు మాత్రం ఇంటర్నెట్లో పెద్ద చర్చకి దారితీశాయి. ఈ వారం జడ్జెస్ చాయిస్ రౌండ్లో భాగంగా అన్ని జోడీలు తమ సత్తా చూపేందుకు రంగంలోకి దిగాయి. ఈ రౌండ్లో మానస్ తన జోడీ శ్రష్టి వర్మతో కలిసి అద్దరిపోయే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. జడ్జీలు సహా ప్రేక్షకులు కూడా ఈ పెర్ఫార్మెన్స్ని మెచ్చుకున్న బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్లైనటువంటి పింకీ మాత్రం భిన్నంగా స్పందించింది. డ్యాన్స్లో కొన్ని లొసుగులు, లోపాలు ఉన్నాయని, ముఖ్యంగా మానస్ తన జోడీతో సరైన సింక్లో లేడని చెప్తూ స్టేజ్ మీద నిలదీసింది. ఈ సమయంలో మానస్ తన పెర్ఫార్మెన్స్ మీద క్లారిటీ ఇచ్చేందుకు ప్రయత్నం చేశాడు. అయితే పింకీ మాత్రం అతను చెప్పిన సమాధానాలతో సంతృప్తి చెందలేకపోయింది. దీంతో వాతావరణం ఒకసారిగా టెన్షన్గా మారింది. పింకీ ప్రశ్నలకు ఎదురుగా మానస్ కూడా పింకీ మణికంఠ జోడీ డ్యాన్స్లో ఉన్న లోపాలను ప్రస్తావిస్తూ మాటల యుద్ధానికి దిగాడు. ఒక పెర్ఫార్మెన్స్ మీద మరొకరు వ్యాఖ్యలు చేయడంతో షోలో హీట్ మరింతగా పెరిగింది. ఈ పరిస్థితిని కూల్ చేయడానికి మణికంఠ ప్రయత్నం చేసినా ఫలితం ఫలించలేదని తెలుస్తోంది. చివరికి పింకీ ప్రశ్నలకి సరైనటువంటి సమాధానం చెప్పలేక మానస్ ముఖం చాటేసినట్టుగా కనిపించడంతో ఈ సీన్ మరింత వైరల్ అయింది. ఈ మొత్తం ఎపిసోడ్కి సంబంధించి వీడియో క్లిప్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో బిగ్ బాస్లో పింకీ మానస్ లవ్ ట్రాక్కి సంబంధించిన అంశాలు ఇప్పటికీ చర్చనీయాంశంగా మారాయి. బుల్లితెర మీద మరోసారి వీరిద్దరి మధ్య మాటల యుద్ధం జరగడం ప్రేక్షకుల ఆసక్తిని మళ్ళీ పీక్స్కి తీసుకెళ్లింది అంటంలో ఎలాంటి సందేహం లేదనే చెప్పాలి.